ఇంగ్లాండ్తో జరుగుతున్న చివరి టెస్టులో టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ అదరగొట్టాడు. ఈ మ్యాచ్లో సెంచరీతో చెలరేగిన హిట్ మ్యాన్ పలు రికార్డులను తన ఖాతాలో వేసుకున్నాడు. అంతర్జాతీయ క్రికెట్లో అత్యధిక సెంచరీలు చేసిన మూడో టీమిండియా ప్లేయర్గా నిలిచాడు. నలభై ఎనిమిది సెంచరీలతో రాహుల్ ద్రవిడ్ రికార్డును సమం చేశాడు. ఈ లిస్టులో వంద సెంచరీలతో సచిన్ తొలి స్థానంలో ఉండగా ఎనభై సెంచరీలతో కోహ్లీ రెండో స్థానంలో ఉన్నాడు. అటు టెస్టులో ఇంగ్లాండ్పై అత్యధిక సెంచరీలు చేసిన టీమిండియా ఓపెనర్గా సునీల్ గవాస్కర్ రికార్డును రోహిత్ సమం చేశాడు. గవాస్కర్ ఓపెనర్గా ఇంగ్లాండ్పై నాలుగు సెంచరీలు చేయగా రోహిత్ సైతం నాలుగు సెంచరీలు చేశాడు. ఇంటర్నేషనల్ క్రికెట్లో అత్యధిక సెంచరీలు చేసిన మూడో ఓపెనర్గా రోహిత్ నిలిచాడు. ఓపెనర్గా రోహిత్ ఇప్పటి వరకు నలభై మూడు సెంచరీలు చేయగా నలభై తొమ్మిది సెంచరీలతో డేవిడ్ వార్నర్ ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు. క్రిస్ గేల్ నలభై రెండు సెంచరీలతో రోహిత్ తరువాతి స్థానంలో నిలిచాడు. అటు ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ చరిత్రలో అత్యధిక సెంచరీలు చేసిన క్రికెటర్ల జాబితాలో రోహిత్ శర్మ నాలుగో స్థానానికి ఎగబాకాడు. ఇప్పటి వరకు డబ్ల్యూటీసీలో రోహిత్ తొమ్మిది సెంచరీలు చేశాడు.